దేశంలో మూడో అణు స్థావరాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఇరాన్ ప్రకటించింది. ఇరాన్కు వ్యతిరేకంగా international atomic energy agency I A E A ప్రవేశపెట్టిన తీర్మానానికి ప్రతిస్పందనగా టెహ్రాన్ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ రాజకీయ తీర్మానానికి ప్రతిస్పందించడం తప్ప తమకు మరో మార్గం లేదని ఇరాన్ విదేశాంగ శాఖ, ఇరాన్ అణు ఇంధన సంస్థ సంయుక్తంగా చేసిన ప్రకటనలో తెలిపాయి. టెహ్రాన్ తీసుకునే చర్యల్ని ఐఏఈఏకి తెలియజేసినట్లు ఇరాన్ అధికారిక ప్రతినిధి బెహ్రూజ్ తెలిపారు. అందులో భాగంగా ఒక సురక్షిత ప్రదేశంలో కొత్త యురేనియం శుద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. అయితే దానిని ఎక్కడ నిర్మిస్తున్నారనేది మాత్రం చెప్పలేదు. అయితే ఈ కొత్త అణు స్థావరాన్ని ఇప్పటికే ఏర్పాటు చేసినట్లు ఇరాన్ అణు ఇంధన సంస్థ చీఫ్ మహమ్మద్ ఇస్లామీ పేర్కొనడం గమనార్హం. సురక్షితమైన, అభేద్యమైన ప్రదేశంలో స్థావరం ఉందన్నారు. ఐరాస సంస్థకు ప్రతిస్పందనగా ఇతర చర్యలు తమ ప్రణాళికలో ఉన్నాయని తెలిపారు. అణు సంబంధమైన అంతర్జాతీయ నిబంధనల్ని ఇరాన్ ఉల్లంఘిస్తోందని ఐఏఈఏ వియన్నాలో జరిగిన సమావేశంలో తీర్మానం చేసింది. గత రెండు దశాబ్దాల్లో తొలిసారిగా ఇరాన్ తన అణు సంబంధ బాధ్యతల్ని ఉల్లంఘిస్తోందని ఐఏఈఏ వెల్లడించింది. ఈ తీర్మానంతో ఇరాన్పై ఈ సంవత్సరాంతంలోగా ఐక్యరాజ్య సమితి ఆంక్షలు తిరిగి విధించేందుకు అవకాశం ఏర్పడింది.